హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు చిత్రాన్ని నిర్మించిన రాకింగ్ రాకేష్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నారు యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండల టీఆర్ఎస్ అధ్యక్షులు జనగాం పాండు, జిల్లా నాయకులు రేకల శ్రీనివాస్. ఆంధ్ర పాలకుల్లో తెలంగాణ ప్రజలు ఎదుర్కొన్న కష్టాలను చూసి తెలంగాణ ప్రజల విముక్తి కోసం ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర కలను సాకారం చేసిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను గుర్తు చేస్తూ తీసిన ఈ సినిమా చాలా బాగుందని వారు సంతోషం వ్యక్తం చేశారు. భువనగిరి బీఆర్ఎస్ మండల పార్టీ నాయకులతో కలిసి ఈ చిత్రాన్ని వీక్షించిన అనంతరం వారు మాట్లాడారు. ప్రతి ఒక్కరూ ఈ చిత్రాన్ని వీక్షించి తెలంగాణ ప్రజలంతా మాజీ సీఎం కేసీఆర్కు రుణపడి ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సిలివేరు మధు, సుభాష్, ఓరుగంటి రమేష్ గౌడ్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గత కొద్ది రోజుల క్రితం కేసీఆర్ సినిమా రిలీజ్ కావడం జరిగింది.
తీయకు తీయకు తీయకు.
మా భువనగిరి మండలంలో ఈరోజు వసుంధర థియేటర్లో మేము కేసీఆర్ గారి సినిమా చూడడం జరిగింది.
నేను పంపిస్తా, తీయకు.
అది చూసినాక ఏ విధంగా ఉందంటే, తెలంగాణ రాకముందుకు ఆంధ్ర పాలకుల చేతిలో మన తెలంగాణ ఎట్లుండే, తెలంగాణ వచ్చినాక కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చినాక ఇప్పుడు ఎట్లుందనేది ఆ సినిమా చూస్తే మనకు క్లుప్తంగా అర్థమవుతుంది.
ఏ బాబు బంద్ చేయనా? నేను పంపిస్తా, తీయకు. వినిపిస్తుందా?
ఎందుకంటే ఇంతవరకు ఎట్లా ఉండే, అప్పుడు ఆంధ్ర పాలకుల చేతిలో ఏ విధంగా ఉండే తెలంగాణ మొత్తం అన్యాయం అయిపోయిండే, మన నీళ్లు మనకు రాకుండే, మన మీద మన నిధులు మనకు లేకుండే, మనకు రైతులు గోసపడేది, అన్ని కరెంటు లేక ఇబ్బందులు పడేది.
గ్రూప్లో పెట్టుకుంటే నేనేందుకు తీసాను?
అలాంటి ఇబ్బందులు ఏ విధంగా మనము తెలంగాణ వచ్చినాక సెట్ చేసుకుంటే ఏ విధంగా వచ్చింది, మన రాష్ట్రాన్ని మనం కాపాడుకున్నట్టు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఈ విధంగా చేసినందుకు ఇళ్లకాలం మా తెలంగాణ ప్రజలు కాకుండా మా యువకులు, యూత్ అందరూ ప్రతి ఒక్కరు రైతులు ఆయనకు రుణపడి ఉంటారని ఈ తెలంగాణ సినిమా తీసిన కేసీఆర్ గారి సినిమా తీసిన రాకింగ్ రాకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మరి ఈరోజు వసుంధర థియేటర్లో కేశవ చంద్ర రమావతు కేసీఆర్ గారి సినిమా తీసినటువంటి మరి కేసీఆర్ గారి వీరాభిమాని రాకేష్ గారు మరి కేసీఆర్ గారు చేసినటువంటి ఉద్యమ చరిత్ర, మరి కేసీఆర్ గారు పది సంవత్సరాల ముఖ్యమంత్రిగా చేసినటువంటి అభివృద్ధి స్పష్టంగా వివరించి ఈ సినిమా తీసినటువంటి రాకేష్ గారు మరి మా భువనగిరి నియోజకవర్గం తరఫున మరి ప్రత్యేకంగా ఆయనకు కృతజ్ఞతలు తెలి తెలియజేస్తా ఉన్నాం.
తీయొద్దు.
మరి రాకేష్ గారు మరి కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలో మరి ప్రాణానికి పణంగా పెట్టి తెలంగాణ రాష్ట్రం సాధించినటువంటి సందర్భంలో మరి ఇప్పుడున్న ప్రభుత్వం ఏ విధంగా ఉంది, కేసీఆర్ గారు చేసినట్టు పది సంవత్సరాలు ఏ విధంగా ఉందని క్లుప్తంగా మరి రా రాకేష్ మరి సినిమా తీయడం జరిగింది. మరి గతంలో కూడా జైబోలో తెలంగాణ సినిమా మరి తెలంగాణ ఉద్యమానికి ఒక ఉధృతం చేసినటువంటి సందర్భం. మరి ఇప్పుడు కూడా మరి బీఆర్ఎస్ పార్టీకి ఇది ఒక ఉత్తేజాన్ని ఇచ్చినటువంటి సినిమా అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు కేసీఆర్ గారి పేరు మీద సినిమా తీసినటువంటి ఈరోజు మూవీ చూడడం జరిగింది. కాబట్టి ఆనాడు తెలంగాణ రాకముందుకు తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా ఉండే, తెలంగాణ వచ్చినాక ఏ విధంగా అని ఒక సినిమా రూపకంగా జనాలకు చూపించినందుకు చాలా ధన్యవాదాలు. అదేవిధంగా తెలంగాణ ఇట్లా కేసీఆర్ ఎంతో అభివృద్ధి పథకం నడిపించింది కాబట్టి కళ్ళకు కట్టినట్టుగా ఈ మూవీలో చూపించడం కాబట్టి, అదేవిధంగా సాక్షాత్తు తెలంగాణ ఇట్లా ఒక అభివృద్ధి పథంలో నడిపించి తెలంగాణ ప్రజలకు ఒక ఒక శ్రీరామ రక్షణగా ఉన్న కేసీఆర్ గారిని, అదేవిధంగా ప్రజలకి ఇట్లా ఆయన అభివృద్ధి కోసం ప్రతి మండలాల్లో జిల్లాలో కోరుకుంటారు. కాబట్టి ఈ సినిమాకు ప్రేక్షకులు చేసినటువంటి అందరికీ పేరు పేరున అభినందనలు.